Bharat Ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారత రత్న మదర్ థెరీసా ఇరవై ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల పదిన నికోలా డ్రానే బొజాక్షియా అనే అల్బేనియన్ సంతతి దంపతులకు యుగోస్లేవియాలో జన్మించింది. మదర్ థెరీసా అసలు పేరు ఆగ్నెస్ గోంక్షా బొజాక్షియా. తండ్రి ఆమె ఎనిమిది సంవత్సరాల వయసులో మరణించడంతో తల్లి సంరక్షణలో పెరిగింది. చిన్నప్పటి నుంచి ధార్మిక విషయాల పట్ల ఆసక్తితో ఉండేది. పన్నెండు సంవత్సరాల వయసులో మిషనరీ వైపు ఆకర్షితురాలైంది. అప్పట్నుంచే దేవుడు ఆమెను పిలుస్తున్నట్టుగా భావించేది. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఇంటి నుంచి వెళ్లిపోయి సిస్టర్స్ ఆఫ్ లోరెటిలో మిషనరీలో చేరింది. అప్పట్నుంచి ఆమె తిరిగి ఇంటికి వెళ్ళలేదు. ఐర్లాండ్లో ఉన్న లోరెటో అబ్బేలో ఇంగ్లీష్ భాషను నేర్చుకుని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో భారతదేశం వచ్చింది. డార్జిలింగ్లోని మిషనరీలో తన సరికొత్త జీవితాన్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సన్యాస దీక్ష తీసుకుని అగ్నిస్ గొంక్ష అనే తన పేరును థెరీసాగా మార్చుకుని సిస్టర్ థెరీసాగా పిలువబడసాగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పూర్తిస్థాయి సన్యాసినిగా మారి మదర్ థెరీసాగా పరిచయం అయింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కలకత్తా నగరంలోని లోరెటో కాన్వెంట్ స్కూల్లో ఉపాధ్యాయురాలిగా చేరి విద్యార్థులకు విద్యాబోధన చేసింది. ఈ సమయంలో స్థానిక బెంగాలీ భాష నేర్చుకుంది. తన చుట్టూ ఉన్న సమాజంలోని పేదరికం ఆమెను కలచివేసింది. ఆ పనులకు ఏదో చేయాలనే ఆలోచనలు ఆమెను చుట్టుముట్టేవి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉపాధ్యాయురాలిగా చేరిన ఆమె పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రధానోపాధ్యాయురాలిగా బయటకు వచ్చింది. పాట్నా వెళ్లి హోలీ ఫ్యామిలీ హాస్పిటల్లో వైద్య విధానంలో ప్రాథమిక శిక్షణ తీసుకుని కలకత్తా వచ్చింది. కలకత్తాలోని స్లమ్స్లో తిరిగి అక్కడి పరిస్థితులను అవగాహన చేసుకుంది. ఆలనా పాలనా లేని అక్కడి పిల్లల్ని చేరతీసి వీధి బడిని ప్రారంభించింది. ఆ సమయంలో ఆమె వద్ద ఎటువంటి నిధులు లేవు. అయితే దేవుని దయ వల్ల కొంతమంది ఆమెకు అండగా నిలిచి ఆమె కార్యక్రమాలు ముందుకు వెళ్ళడానికి తోడ్పడ్డారు. ఆమె మెల్లగా పిల్లలతో పాటు పెద్దలకు చదువు చెప్పడం ప్రారంభించింది. అక్కడ రోగులకు వైద్య సహాయం అందించి ఆదరించసాగింది. ఆమె కృషిని గుర్తించిన కొందరు దాతలు ఆర్థిక సహాయం చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత పౌరసత్వం తీసుకుని భారతీయురాలైనది.
పంతొమ్మిది వందల యాభైలో మిషనరీ ఆఫ్ చారిటీస్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్మల హృదయ్ శరణాలయాన్ని స్థాపించి అవసాన దశలో ఉన్న వారిని ఆదుకుని సపర్యలు చేసి వారు తృప్తిగా దేహం విడిచేందుకు సాయపడసాగింది. ఆ రోజుల్లో కుష్ఠరోగుల్ని చాలా హీనంగా చూసేవారు. మదర్ థెరీసా వారి కోసం కలకత్తా చుట్టుపక్కల కుష్ఠరోగుల శరణాలయాల్ని స్థాపించి వారికి స్నానాలు చేయించి మంచి భోజనం పెట్టి గాయాలను శుభ్రపరిచి కట్టుకట్టేవారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మల్ శిశు భవన్ని అనాథ పిల్లల కోసం స్థాపించారు. ఎన్నో అడ్డంకుల్ని తన చిరునవ్వుతో సేవా కార్యక్రమాలతో అధిగమించి పంతొమ్మిది వందల అరవై నాటికి తన సేవల్ని భారతదేశం అంతటా విస్తరించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వెనుజులా దేశంలో మొదటి విదేశీ సేవా కేంద్రాన్ని ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా సేవల్ని విస్తరించారు. ఆసియా, ఆఫ్రికా, యూరప్, అమెరికా వంటి ఎన్నో దేశాల్లో మదర్ తెరీసా తన సేవా కార్యక్రమాలతో ఆపన్నులను ఆదుకున్నారు. ప్రపంచంలో ఏ మూల యుద్ధం కానీ అంతర్యుద్ధం కానీ జరిగి సామాన్య ప్రజలు అల్లల్లాడితే అక్కడికి వెళ్ళి వాళ్లకు సేవలు చేసేవారు. ఈ క్రమంలో ఆయా దేశాల ఆంక్షలను కూడా లెక్క చేయకుండా ధైర్యంగా వెళ్ళి చిరునవ్వుతో ఆయా దేశాధినేతల్ని జయించేవారు. కలకత్తాలో అతి కొద్ది మందితో ప్రారంభమైన మదర్ తెరీసా సేవా కార్యక్రమాలు నేడు వేల మంది సిస్టర్స్తో, వందలాది సంస్థలతో ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాలలో విస్తరించాయి. మదర్ తెరీసా సేవలకు గుర్తింపుగా దేశ విదేశాల నుంచి ఆమెకు అవార్డులు వెల్లువలా వచ్చి పడ్డాయి. వాటిలో పంతొమ్మిది వందల అరవై రెండులో భారత ప్రభుత్వం పద్మశ్రీ, పంతొమ్మిది వందల అరవై రెండులో రామన్ మొగసేసే అవార్డు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పోప్ జాన్ పాల్ ఇరవై మూడవ శాంతి బహుమతి, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆర్డర్ ఆఫ్ ఆస్ట్రేలియా, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆర్డర్ ఆఫ్ మెరిట్ అమెరికా వంటి ఎన్నో బహుమతులతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారత ప్రభుత్వం భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారత రత్న అవార్డును ఆ కారుణ్యమూర్తికి ప్రకటించి గౌరవించింది. ఎక్కడో పుట్టి భారతదేశం వచ్చి తన సేవా కార్యక్రమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా మదర్ అని పిలిపించుకుంది. తెల్లటి రంగు, నీలం అంచులు గల చీరతో, చెరగని చిరునవ్వుతో ఆపన్నులకు సేవలు చేసిన మదర్ థెరీసా పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ ఐదున ఎనభై ఏడు సంవత్సరాల వయసులో మరణించారు.
Mother Teresa మరణించిన తరువాత ఆమె ప్రపంచవ్యాప్తంగా ఆర్తులకు చేసిన సేవలకు గుర్తింపుగా క్రైస్తవ మతాచారం ప్రకారం రోమ్లోని వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్ అధ్యక్షతన మదర్ థెరీసాకు నాలుగు సెప్టెంబరు రెండు వేల పదహారులో సెయింట్ హోదాను కల్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భారత ప్రభుత్వం సెయింట్ థెరీసా పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. రెండు వేల పదిలో మదర్ థెరీసా శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం ఆమె గౌరవార్థం మదర్ థెరీసా బర్త్ సెంచనరీ వంద రూపాయల వెండి కాయిన్ని, ఐదు రూపాయల కాయిన్ని మార్కెట్లోకి విడుదల చేసింది. Yaga films. Subscribe, like, share, comment.